ఒక్క మా అక్క తీసుకొస్తా, నీ పట్నం వచ్చి తీసుకొస్తారా బిడ్డ? బిడ్డ అన్నదమ్ములు లేని దానివి, నేను ఎవరు తీసుకొస్తారు బిడ్డ? నువ్వు ఎన్నరు రాకున్నా మంచిదే కానీ బిడ్డ రూప ఒక్క మాట, నువ్వు తప్ప మాకెవరున్నారమ్మా? నువ్వెవరు ఎన్నరు రాకున్నా మంచిదే కానీ ఇక మేము చిన్ననాడే నా బిడ్డ, మేము చిన్ననాడే నా బిడ్డ, ఇంకా ఒక్కరోజు ఎల్లు వచ్చి బిడ్డో, నిన్ను కన్నందుకు పెంచినందుకు నీ పెళ్లి చేసినందుకు బిడ్డ, ఇంకా ఒక్కనాడు ఎల్లు వచ్చి నా బిడ్డో, ఇక నీ చేత దానమైన నా బిడ్డ, ఇక ధర్మంగా దానం వల్ల చేసుకో. ఇంకా ఒక్కనాడు ఎల్లు వచ్చి ధర్మంగా దానం చేసుకో బిడ్డ. ఒకవేళ నువ్వు రాకుంటే కుక్కల నక్కల పాయిదాం, కాకుల కథల పాయిదాం.
నాయనా ననగన్నా తండ్రి నాయనా, నాయనా మీకు బాధ కలిగిన నాడు ఈ బిడ్డ ఉన్నదన్న మాట మర్చిపోకుండ్రి నానా. అట్టేడు పుల్లతోటి నాకు మాత్రం ఎత్తే కర్రెట్ల కంచు నాగబండి కొట్టుకొని వచ్చి మిమ్మల్ని తీసుకొని పోయి అత్తగారింటి కాడ పుట్టల పురుగులో దాదుకుంటా
ఆ
అని కన్నా తల్లిదండ్రులకు తీరే ధైర్యం చెప్పింది బిడ్డ.
వీరచక్ర మహారాజు కమలాజ ఆ బిడ్డను తీసుకొని వచ్చి ఈ బిడ్డను తీసుకొని ధర్మరాజు వేడిగా వచ్చినేనావా, ఈ బిడ్డను తీసుకొచ్చి
ఓ దేవుడా
అయ్యో ధర్మరాజు కాళ్ళ మీద వేసినాడా, ఇక ఓ బావ ధర్మరాజా నా బావో, ఇక మా బిడ్డ పైరమయ్యా ఓ బావా, తెలిసి తెలియని బిడ్డకు పెళ్లి చేసిన బావ ఏమైనా తప్పు పని చేస్తే చెప్పుకోండి కానీ నా బిడ్డను కొట్టకుండా కోపగించకుండా అయ్యా. ఆ వీరచక్ర మహారాజు కమలాదేవి కలకల కలకల కన్నీళ్ళు తీసుకుంటా 6 మాల కాలం మీద చేసింది.
వీరచక్రరాజా ఏడవకు. ఆడవిల్ల మాత్రం ఓకాడ పుట్టి ఓకాడ ఊడ్చల్లే బాకే. కులం పిల్ల కులానికి కానీ కూర వండుకొని అయితే ఎవరు తినరయ్యా. ఇవాళ మాత్రం మనకు అటువంటి పద్మవ్యూహం లోపల మరి అటువంటి చూసిన మరి రణరంగం లోపల మా కొడుకులందరూ చెల్లిపోయారు, ఒక్కడే ఒక్కడున్నాడు మరి రంపాల రాజు. మాకు బిడ్డలు లేరు, మీ బిడ్డను కనుక నేను అటువంటి మా కన్న బిడ్డలు చూసుకుంటాం అన్నారు. మీ బిడ్డను మా కన్న బిడ్డలు చూసుకుంటాం, బాధపడకయ్యా అని చెప్పి కన్నీళ్లు తుడిచిండు ధర్మరాజు. ఇక రాళ్ళు వెళ్ళిపోదాం, ముహూర్తం దాటిపోతుందని చెప్పి ఆ గానాడు రూపవతి దేవిని తీసుకొని వాళ్ళందరూ బయలుదేరి ఢిల్లీ హస్తినాపురి పట్నము ఏకుదమ్ము దూరానయముల వాడ దగ్గర తోవలములున్నదాని చెప్పవే రాజన్న, దారుల ముల్లున్నదాని చెప్పవే రాజన్న.
చెప్పవే రాజన్న, చెప్పవే రాజన్న,
ఓ ఏకుదమ్ము దూరానయముల వాడ దగ్గర తోవల ముల్లున్నదాని చెప్పవే రాజన్న, దారుల ముల్లున్నదాని చెప్పవే రాజన్న.
చెప్పవే రాజన్న, దారిల ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న,
అరే రే సెల్లెల్లకెళ్ళి నేను వంగను రాజన్న, ఓ సెల్లేని వంటివా రాజన్న. అరే అన్ని సెల్లకెళ్ళి నేను వంగను రాజన్న, ఆ అక్కాని బేరం అంటివా రాజన్న.
బేరం అంటివో రాజన్న,
అరే గుండముల దానాలు అంటివో రాజన్న, నిగుళ్ళ పూజలు అంటివా రాజన్న.
అంటివో రాజన్న,
అరే ఏకుదమ్ము దూరాన యముల వాడ దగ్గర తొవ్వల ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న, దారిల ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న.
చెప్పవే రాజన్న, దారిల ముళ్ళున్నదాని చెప్పవే రాజన్న.
చల్ గజ్జలు గజ్జలు గజ్జలో రాజన్న, ఏ గజ్జలు గజ్జలు గజ్జలో రాజన్న. అరే అరికల్లి వాళ్ళు గజ్జలో రాజన్న, రాను రాను కనుక ఢిల్లీ హస్తినాపురి పట్నం వచ్చిండ్రు. ఆ ఢిల్లీ హస్తినాపురి పట్నం పొలమారు మీదకి వచ్చింది. పొలమారు మీద ఉన్నది లక్కకోలల మాలు. లక్కకోలల మాల మీద రంపాల మహారాజును రూపవతి దేవిని ఆగో మరి
ఉండవాని వేసిండ్రు.
ఉండవాని వేసి మాత్రం వీళ్ళైనా రాజ దర్బారు కాడికి వెళ్ళిపోయారు పాండవులు. ఆగో వీళ్ళ సంగతి ఏమో ఇక్కడ ఉండంగా
గానాడు దేవలోకం లోపల చూడు నాయనా. దేవలోకం లోపల దేవేంద్రుడు సభ పెట్టినాడా? మరి సభ పెట్టినప్పుడు మరి దేవాన దేవతలు బయలుదేరి ఆ దేవలోకం వెళ్ళి వస్తాడు. దేవలోకం దేవేంద్రుడు ఏమనుకున్నాడు? మరి ఆటకాలం మాత్రం అనగా ఆటాటోళ్ళు పాటవాటోళ్ళు అమరలోకం, అమరలోకం లోపల రంభ ఊర్వశి మెనక తిలోత్తమ దేవకి వీళ్ళంతా మాత్రం ఐదు లక్షలు మాత్రం ఇక్కడ ఆట ఆడతారు, పాట పాడతారు. ఉత్తరాలు రాజు అమరలోకం పంపనా? అమరలోకం ఉత్తరాలు వచ్చినప్పుడు మరి దేవకి మరి రంభ ఊర్వశి అంతా ఉత్తరాలు చూసుకున్నారు. చెల్లె ఉన్నావో చెల్లె
ఓ అక్కో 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 అక్కో, ఏంది ఏంది ఏంది?
ఊర్వశి,
ఓ ఊర్వశి కాదే, నా పేరు ఊర్వశి.
నీకు ఉత్తరం వచ్చిందా?
నాకు వచ్చింది ఉత్తరం. ఓ నాకు కూడా వచ్చింది. ఓ పచ్చని పిట్ట ఉత్తరం.
పచ్చని
పచ్చని పిట్టనే పక్షి అని రాదే, పచ్చని పక్షను.
గదే పచ్చని పక్షి రామచిలుక వచ్చి నాకు ఉత్తరం వేసింది. ఇంద్రసభ పెట్టిండట, వెళ్ళిపోదాంప, నాకు ఉత్తరం వచ్చింది.
మరి నువ్వున్నా నేనున్నా దేవకిని వీరు దేవకిని.
ఉన్నావే ఓ దేవకి.
దేవకి.
ఏం చేస్తున్నావు బయటికి వెళ్ళే?
నేను బట్టలు కిట్సేసి బాత్రూమ్ లో పేపర్ చదువుతున్నా కాదే.
అయితే అయితే చదువుకుంటా చెప్పన్నా.
ఎంత మనిషి అన్నట్టు
ఆడి పుడక పుట్టినావా గాడిద పుడక పుట్టినవే? ఏడ దొరకలే జాగా బాత్రూమ్ లో దొరికిన అదే పేపర్ చూస్తాను.
బాత్రూమ్ స్నానం చేస్తాడు.
ఏడు దొరకలే అని నేనంటే గట్ల కాదమ్మా.
నువ్వెళ్ళి నేనే.
అవి ఏం నీళ్ళు పట్టుకొని బాత్రూంలో పోయినా, పోయే వరకు ఈ ఊరు నల్ల తాడు తెంపితే.
ఈ ఊరు నల్లాల్తాడు అంటివా? ఏ మందిరి ఉన్నాడో ఏడవన్నాడో ఈయన పడ్డట్టు ఏది ఉంటే చేతుల పైసలు లేకున్నా 100 రూపాయలు బదలాడుకుంటూ 90 ml గుద్దుతాడు అత్తడు రంపెకూడదు అందుకుని ఒడ్డు పని గజ్జి కోసినట్టు వస్తాడు.
రంపకుడు.
ఏంటిది?
నెత్తి నెత్తి కొరికిస్తాడు.
ఓ అమ్మ, నేను ఈ ఇప్పలపల్లెలు అంటలేను, దేవలోకంలో అంటానా,
ఓ కథలా?
బిడ్డు
కథలు అంటానా.
అయితే
అయితే ఇక నల్లా బంద్ చేసిండు. బంద్ చేసినాక నేనేం చేసిన, ఇక అంతలో పేపర్ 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 అనుకుంటూ వచ్చిండు. వచ్చి ఇక ఇంటికి తలుపు పెట్టిండు కదా, ఇంటికి తలుపు పెట్టి ఉంటే తెచ్చిండు, బాత్రూమ్ వేసిండు.
ఓహో, అయితే డోర్ తీసేసిందా? డోర్ తీసేసిందా?
మీదికెళ్ళి ఇంత రంధ్రం ఉండే, ఆ రంధ్రంలోకి వెళ్ళి వేసిండు.
సరే మంచి దేవకి, నువ్వు బయటికి వెళ్ళవే.
తయారైనవా?
వస్తున్నా.
తయారైనవా?
అట్లే వచ్చావు మరి, బట్టలు కొనరా.
వదినే నువ్వు వచ్చినల్లా మాయి, నువ్వు వచ్చినల్లా, రాక రాక నువ్వు వచ్చినట్టే వదినే. అయ్యో రాక రాక నువ్వు వచ్చినవంటే పీట వేద్దామంటే పలిగిన పీట, మంచం వేద్దామంటే తిరిగిన నులక, పీట వేద్దామంటే పలిగిన పీట. వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా, రాక రాక నువ్వు వచ్చినవంటే చీర కొందామంటే చిల్లర లేవు, నువ్వు ఎత్తడం వల్ల చీరల అంగడి, నువ్వోటి కొనుక్కొని నాకోటి కోను బావా. నువ్వు ఇటే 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 చూస్తాను నాయ్య, కొండగట్టు కాడ పెద్ద కోటి చూసినాను చూస్తాను. రాక రాక నువ్వు వచ్చినవంటే బావా, నువ్వు ఎత్త వల్ల బరండి షాపు, నీకో 90 నీకో 90 నీకో 90 నాకో 90.
నీది నీకు, నీది నీకు, నాది నాకు.
నీదే నాకుతలే, నీదే నాకుతలే.
ఎట్లా కాదు, ఆయన అంటే ఆయనకే, నా అంటే నాకే అంటాను. ఆయననేమో అట్టి నీళ్ళే పోసుకుంటాడు, నేనేమో సోడా కలుపుకుంటా. ఆయనది నాకు కలుపుతలేదు.
కలవది. కానీ దేవకి పిలిచిన గింత సేపు నువ్వు అసలు ఏం చేస్తావు ఇంత ఇంట్లో?
నేను తయారైతానే, తయారైతాను.
ఓ మా చెల్లె దేవకి అంటే నాకు సంబరం అనిపిస్తుంది, తయారంటే నాకు సంబరం అనిపిస్తుంది.
ఎందుకొరకే?
దీని తయారంటే నాకు అది వచ్చింది,
ఏమని వచ్చింది బిడ్డ?
ఏంటిది?
దీని తయారంటే నాకు అది వచ్చిందిరా.
ఏంటి అది?
ఏంటిదంటే మొన్న 4-5 రోజుల కింద, మొన్న 4-5 రోజుల కింద ఇదిలాపూర్ కథకు వచ్చినాం. అయితే 5 రోజుల కింద ఇదిలాపూర్ కథకు వచ్చినాం రా. ఇక కథకు వచ్చినాం, వాళ్ళ ఇంట్లో అలా గిట్ల గిట్ల ఆటో దిగినాం అంతే. ఆటో దిగుడుతోనే గిట్నే ఉన్నది ఆ ఇంటి పెద్దవా. నాకు ఎదురు గురికి వచ్చింది, బిడ్డ బిడ్డ మా అయ్యా ఎక్కడ కథ చూసినా కథ వేసినా పోయి తెల్లనాకు చూసి వచ్చేది, బావుగా బతికిండు మా అయ్యా, 2 గంటల కథ చెప్పినా మంచిదే, మీ పైసలు మీకు ఇస్తామన్నది. ఈ అనుడితో మేమేం చేసినాం, బుగ్గలు కట్టుకున్నాం, మైక్ పెట్టినాం, మంచిగా ఊళ్ళో డోలు కొట్టినాం, ఈ అన్నం తిన్నాం, తయారైదామని వాళ్ళ ఇంట్లో పోయినాం. మేమందరం పోయినాక ఇది వెనక చీర బ్యాగ్ పట్టుకుని వచ్చింది. వాళ్ళ ఇంట్లో ఇట్లా అడుగు పెట్టింది అంతే, గిట్ల రప్పని కరెంట్ పోయింది, గిట్ల రప్పని కరెంట్ పోయింది. రప్పని కరెంట్ పోయినాక మళ్ళా ఆ ఇంటి పెద్ద ఉరికి వచ్చింది, బిడ్డ బిడ్డ కరెంట్ పోయిందని అస్సలు బాధపడకుర్రి, 2 గంటలు కథ అయిపోయినా మంచిదే, మీ పైసలు మీకు ఇస్తామన్నది. ఆనుడితోనే మేము అందరం తయారవుతాను. ఇక ఇది వాళ్ళ కూలర్ మీద ఇంత పొడు పౌడర్ డబ్బు ఉన్నది, పౌడర్ అరిచేతిలో పోసుకున్నది, ఇట్లా ఇట్లా వచ్చింది, ముఖాన్ని రాసింది, స్టేజ్కి రానే వచ్చే. ఇక కథ అంటే కథ ఇట్లా జోరు నడుస్తుంది, కథ
సేమ్ అట్లెక్కనే
కథ గిట్లా జోరు నడుస్తుంది. మళ్ళీ ఒకసారి ఇట్లా రప్పని కరెంట్ వచ్చింది. ఇక రప్పని కరెంట్ వచ్చినాక దీన్ని చూసి అందరు నవ్వుతారు, చూడచ్చు
చూడొచ్చినాడు.
ఇప్పటి లెక్క.
ఇక మీ లెక్కనే మీరు నాటక్క నవ్వుతారు. దీనికి అనుమానం అనిపించింది. మెల్లగా వెనక డోలు కొట్టే ముత్తన్న దగ్గర పోయింది. ముత్తన్న ముత్తన్న వీళ్ళంతా నన్ను చూసి నవ్వుతారు, ఎందుకు నవ్వుతారు అని చెప్పి ముత్తన్న అడిగింది. ఈ ముత్తన్న సల్లగుండా ఏమి లేదు బిడ్డ అంటే ఒడిసేపు ఆయన డోలు వీడికి లేచిండు, మళ్ళా ఇంటి పెద్దవాడు పిలిచిండు, పెద్దవా పెద్దవా మీ కూలర్ మీద పౌడర్ మా పోరు వేసుకుని వచ్చింది, అంత శుద్ధ వెళ్ళినట్టు వెళ్ళి ఏడిదావా అని చెప్పి ముసలవని అడిగిండు. ముసలవ సల్లగుండా ఏమి లేదు బిడ్డ అంటే ఒడిసేపు. ఆ ముసలవ ఏమన్నది, ఓ బిడ్డ అది పౌడర్ ఎందుకే మా పోరని ముడ్డి పుణ్య తెచ్చాం కాదు అన్నది.
అయ్యో కిసర కిసర నవ్వుతారన్నావా? కింద వేసే అదైనా కడిగేదైనా ఇదైనా కడిగేదైనా కింద వేసేది మీద పడ్డది అంతే.
అక్క ఎందుకు విత్తిరే?
ఏ పిలుచుడు కాదు, పిలిచినాం.
దేవలోకం లోపల దేవేంద్రుడు సభ పెట్టిండు.
ఇక్కడ వచ్చిందా?
దేవాని దేవతలు దేవలోకం వస్తారు. మనం దేవలోకం పోవన్నా మరి 1 2 3 4 అయినాం. మన నరం పోతే ఆడ నడుతుందా?
నడవదు.
నువ్వు ఉడకబెట్టిన బొబ్బరి అయినట్టు నువ్వు అవుతున్నావు.
నిజమే.
అదో కొండగడగడ ముడ్డి ఎండిపోయిన కోతలు అయ్యేదాన్ని
అదైతే
నేను అటు ఇటు ముసలిదాన్ని అయినా.
నువ్వు ముసలాయన, చెల్లెని రూపాయి అయిపోయింది మీది.
అవు చెల్లె, మన నరం పోతే ఆట నడవది.
మరి
మన చెల్లె దేవరమ్మని తీసుకపోతే అక్కడ ఆట నడితే 15 దొరుకుతాయి. చెల్లె మార్కెళ్ళిపోదామని ఈ ఐదుగురు అక్క చెల్లెను బయలుదేరి ఉన్నాము. ఎన్ని
దేశాలు
మరి నలుగురు రకం బయలుదేరి రంభ ఉన్న మాలగాచారమ్మా
ఇదే కాదు, గిదే దేవ రమ్మమాలు.
చెల్లె రంభ మాలగాచ్చినాం.
అది ఉన్నదో ఏం పని చేస్తాందో.
ఓ చెల్లె దేవరంబో
ఏమిటే లంజలాల
దాని బలుపు చూసినా, దాని పగర ఎట్లా చూసినావా?
అచ్చరా అచ్చరా కదా కానీ
మనము చెల్లే దేవరాంబ అంటే ఏమిటే లంజలారా అంటాంది.
ఓ చెల్లె ఓ చెల్లె
ఓ అక్క బాధపడతారు రానే, లంజలారా అంటే అక్కలారా అన్నట్టు.
నువ్వు ఎట్ట మనిషి, లంజలా అంటే లంజలు అవుతుంది, అక్కలు అంటే అక్కలు అవుతుంది. కానీ
అయ్యో దాన్ని నడతాంది ఇప్పుడు, ఆమె రాదే, దాన్ని మెల్లగా అదిగిచ్చి పొదిగిచ్చి తీసుకొని పోవాలి రా.
అయినా చెల్లె దేవరమ్మ, మరి దేవలోకం వెళ్ళిపోతాం మనం తయారైనవారా?
ముక్కలాడు కొట్టురే వాళ్ళందరూ
దేవలోకం మనం తయారైన రా ఎవరుందా?
మీరు వెళ్ళండి, నేను వస్తా.
ఏమి చిత్రమే
అదే మనతో ఏమవుతుంది మరి?
చెల్లె, మరి మనతో చెప్తే ఏమవుతుంది?
అయ్యో కుక్కలెంబడి పడతాయి
దాని మేడ మన మేడ
మనం దాని పడుతుంది, దాని అన్నం ఎక్కడ, మన అన్నం ఎక్కడ పడితే
దాని.
చెల్లె చెల్లె నేను రాని వెళ్ళిపోయినా ఉంటాను.
గిడితే మన ఎమ్మడి పడతాయి.
అది రాకుండా ఆట నడవది. డబ్బని రాకుండా మనం ఏం చేద్దాం?
ఏ నువ్వేది బాధపడుతున్నావే? మేము లేమా? 10,000 ఒప్పుకున్నా కాడ 5,000 ఇస్తారు కావచ్చు.
అట్లా కాదు, మనం కొత్త ఎండ మన నుంచి కాదు, పాతతో పోతుంటే ముందర వేసుకుంటాం.
అంతే పట్టు, అంతే పట్టు పా.
నడిచే కాడికి నడిపిద్దాం. 10,000 ఇచ్చే కాడ 5,000 అయిపోతారా?
5,000 అన్నా కాడ 20,000 ఇయ్యరా?
ఏ మొత్తానికి పైసలు వద్దు, బుక్కడంత అన్నం పెడితే పారి.
బుక్కెడు గింతుంటుంది, బుక్కెడు గింతుంటుంది, బుక్కెడు గింతుంటుంది, బుక్కెడు అన్నం.
చెల్లె నాకు అన్నం పెట్టకున్నా మంచిదే, పైసలు లేకున్నా మంచిదే, అంబారు అన్నం 15 రూపాయలు చాలు.
నువ్వు దానికి భవిష్యం, బువ్వకు భవిష్యది, దానికి అత్తరు కథలు.
మరి వెళ్ళిపోదామని నలుగురు బయలుదేరి దేవలోకం దూరం పట్టుకొని వెళ్ళిపోతా ఉన్నారు.
వాళ్ళు దేవలోకం వెళ్ళిపోని
ఇక్కడ గనక నీవి దేవరంబ ఏమనుకుంటుంది, నేను పోంది వాళ్ళ ఆట నడుతుందా, నా అందం ఎక్కడా వాళ్ళ అందం ఎక్కడా? ఒకతేమో ఉడకబెట్టిన బొబ్బరిత్త అయినట్టు అయ్యింది, ఒకతేమో చెల్లని రూపాయి అయింది, ఒకదాన్ని చూస్తున్న చెప్పులు అందుకొని ఇసిరి పెడతారు. నేను పోంది వాళ్ళ ఆట నడవది, నా అందం ఎక్కడ వాళ్ళ అందం ఎక్కడ అని చెప్పి తన అందాన్ని తను చూసుకొని మురిసిపోతుంది దేవరంబ. వెనక మరల వెనక మరల పోతాను అనుకున్నది రంబ. ఇక తయారై వెళ్ళిపోతానని జాల జాలరిగన్నే జాలవరిగన్నే సందమేలో జాలవరిగన్నే సందమేలో జాల జాలరిగన్నే జాలవరిగన్నే సందమేలో జాలవరిగన్నే సందమేలో తయ్యారు తయ్యారు అయితే ఉన్నాదా సందమేలో అయితే ఉన్నాదా సందమేలో తడివేడి తానం చేస్తా ఉన్నాదా సందమేలో చేస్తా ఉన్నాదా సందమేలో చింతపు వన్నెల్ల తీరగట్టేనా సందమేలో తీరగట్టేనా సందమేలో రాలపు వన్నెల్ల రైకలుడిగేనా సందమేలో రైకలుడిగేనా సందమేలో కొడతపు వన్నెల్ల కొప్పు ముడిసేనా సందమేలో కొప్పు ముడిసేనా సందమేలో ఏనాడు గనక నేమి తన అందాన్ని చూసుకుని తను మురిసిపోతా దేవరంబ నిలబడి నిలబడి ఎగిరుతునుకుతున్నదయ్యా. నాకంటే అందగత్తె పుట్టలేదు పెరగలేదు, ఒకవేళ లోకంలో పుట్టినా కానీ పురుగుల మరణ పాలై మరణం అయిపోయింది. ఇట్లా దేవారంబ పోత ఉన్నదా సందమేలో పోత ఉన్నదా సందమేలో.
రంభపోతున్నది కాదు దేవి దేవుడా. రంభరాణి మరి అటువంటి మాత్రం ఆ త్రిలోక సంచారి బ్రహ్మ మానసపుత్రుడు నారదుడు. నారదుడు మాత్రం అనగా ఎటువంటి వాడయ్యా?
ఎటువంటి వాడు?
మరి అటువంటైనా గాని మరి బ్రాహ్మణుడైనా గాని అభిషేకో ప్రియశంకర, అలంకారో ప్రియ విష్ణువు, మరి కలహాప్రియ బ్రాహ్మణ, కలహాప్రియ నారద, భోజనాప్రియ బ్రాహ్మణ అన్నారు.
కలహ భోజనం గలవాడు. ఏ
అభిషేకో ప్రియశంకర అంటే మరి చెంబుతోటి నీళ్లు తీసుకొచ్చి దారదేయకుండా అరిచి అడ్డం పెట్టి శివలింగం మీద పోతే ప్రత్యక్షమై 10 వరాలు ఇచ్చినోడు బోలాశంకరుడు.
మరి అలంకారం ప్రియ విష్ణువు అన్నారు.
చల్
విష్ణుదేవునికి ఎంత అలంకరణ చేస్తే అంత సంబరపడతాడట, ప్రత్యక్షమై 10 వరాలు ఇస్తాడట.
ఆ
మరి భోజన ప్రియ బ్రాహ్మణ అన్నారు.
ఆహా
బ్రాహ్మణుడు మనం మాత్రం అనగా ఎకరాల కొద్ది భూములు ఇవ్వకుండా మంచిదే కానీ ఇంటికి పిలిచి పప్పుచారుతోటి మంచిగా కడుపు నిండా అన్నం పెట్టేవాడు సంబరపడతాడు, సంతోషపడతాడు. కలహాప్రియ నారద అన్నారు. నారదుని మాత్రం తెల్లరంగా లేచి పొద్దుగూట్ల వరకు ఎవరికైనా వాళ్ళకు కయ్యం పుట్టి అంటే తిన్నదరగదట నారదునికి. ఆ గసవంటి నారదుడు మాత్రం నా గగన మార్గాల మీద బయలుదేరిండు. ఆ తాంబూర పట్టుకొని చేతుల సిరిసలు పట్టుకొని నారాయణం భజ నారాయణము భజ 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 నారాయణం ఓ నారాయణం భజ నారాయణము భజ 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 నారాయణము. అనంతరంగం శ్రీ వైకుంఠము రాజ్యమంతారాం భజన.
శ్రీ వైకుంఠము రాజ్యమంతా రామభజన,
అనంతరంగం శ్రీ వైకుంఠము రాజ్యమంతారాం భజన.
శ్రీ వైకుంఠము రాజ్యమంతా రామభజన.
రాముల భజన కమలై కమలై పోదురయ్యా.
రాముల భజనకు రాని వారలు కమలై కమలై పోదురయ్యా.
రామాని నామమే ఎంతో
నామమే ఎంతో మధురము,
రామనామమే లడ్డంట తినేవారికి దీపంట.
లడ్డంట తినేవారికి తీపంట, లడ్డంట.
నారదుడు కనుక ఏమి త్రిలోక సంచారి గగన మార్గాల మీద వెళ్ళిపోతుంటే ఆ దేవరంభ కనుక ఏమి వయ్యారంగా తయారై నెమలి నాట్యం ఆడినట్టు నడక నడుచుకుంటా నీడలు చూసుకుంటా నిలబెడుతునుకుతాందే అవ్వా. అయ్యో రమ్మనన్న కళ్ళ చూసిన రామరా. రమ్మనన్న ఆ దేవనారదుడు రామరా. అరే ఆడదానికి ఇంత అహంకారం అది చూడు ఎంత వయ్యారంగా మరి నెమలి నాట్యం ఆడినట్టు నడక నడుచుకుంటా పోతాంది. దీని అహంకారం దించాలంటే నాతోటే అయితే అనుకున్నాడు నారదుడు. అట్లా మీదికెళ్ళి పోయే నారదుడు కనుకనేమి ఆ రంభగడ్డ వస్తాడమ్మా రామరా. ఎర్రిది అదొక్కిన సందము రామరా. అయ్యా పిచ్చిది అదొక్కినట్టు రామరా. ఆ రంభగడ్డ వత్త ఉన్నాడు వత్త ఉన్నాడు. నారాయణ నారాయణ నారాయణ. అబ్బా ఏమిటి ఆ సౌందర్యము! ఆహా ఏమిటి ఆ పిలగాడు! ఇంద్రుడా, చంద్రుడా, రతిదేవి భర్త మన్మధుడా! ఆ ఏమి అలంకరణ! ఆహా
ముసలోడు తాకే తాకిండు, ఆయన ముచ్చట ఆయనే పెట్టుకుంటూ పోతాండు. ముసలి చింతకు పులుపెక్కువ అన్నట్టు చూసినావా ఏం చేస్తాండో? తాకిండు పోతాండు. మరి పొల్లానికి దెబ్బ తాకిందా? డాక్టర్కు ఫోన్ చేయన్నా రప్పి అన్నా, వైద్యునికి ఫోన్ చేయన్నా రప్పి అన్నా అంటలేడు. అతను ఆయనే బరుకుతా అండి.
నారాయణం. అబ్బా ఏమి ఆ సౌందర్యము! ఆ అతల ఇతల మహాతల మధ్యతల యుగలోకం జగలోకం ఏడేడు 14 లోకాలలో ఎక్కడ చూడలేదే.
ఓ తాత,
ఆ ఏమి ఆ పిలగాడు, ఎంతటి సౌందర్యము!
ఓ తాత, ఓ తాతయ్య,
ఏ ఏందమ్మా పిచ్చా నీకు? పిచ్చా దత్రమా?
నాకు కాదు పిచ్చి, నీకు, నీకు దత్రం.
గట్ల కాదు,
తాకే తాకిన నీ ముచ్చట నువ్వు పెట్టుకుంటూ పోతాను.
నీ ముచ్చట పాడైపో. నువ్వు
తాకుతే ఛాతి కదిలిపోయా ముసలితలే ఎరికేనా?
కదిలితే కదిలా తీరా ఏమైతుంది? అట్టి ఏయ్
మంచిగా దట్రంగా ఉన్నావు, రెండు పార్ల ఈగిర దుజ్జోటికే.
మంచి కలపాడి ఎత్తివి. ఏ మనిషి
ఏం కళ నీ కళ? నీ కళ మన్నైపోను. ఏం కళ నీ కళ? బందుకు పెట్ట, బొంద పెట్ట.
ఇంత మంచి ఏ నువ్వు ఎన్నైనా తిట్టుకో, మళ్ళా కలత్తదో రాదో. అబ్బా ఏంది ఆ పిల్లగాడు, ఎంత సౌందర్యవంతుడు! ఆ ఏ లోకాలలో కనిపించలేదే. అబ్బా ఎంత ముద్దుగున్నాడు. నే గనక ఒక్క 5 నిమిషాలు ఆడదాన్ని అయితే బాగుండు, అతనితోటి రతి ప్రేమ పొందుదు. అంత మంచిగున్నాడు ఆ పిల్లగాడు.
తాత, ఓ తాత, తాత,
అరే నేనే దొరికిన ఆయన నీకు ముసలోడు ఎంబడి వాడి తాత తాత అంటున్నాడు. బొచ్చని మంది చూస్తారట బాయి.
అట్లా కాదు, ఇంకెప్పుడు అట్లా కాదు. నువ్వు పిల్లగాడు పిల్లగాడు అంట అంటే నా ప్రాణమంతా లగలగలగలగా
వాడికి తిప్పుడు సార్లు కూడా లకలక అంటే పల్స నీళ్ళ
నా ప్రాణం మనసంతా కలకల అనిపిస్తుంది. ఎరికేనా?
పరకొట్టున్నాడు, కొట్టుకుంటుందా? ఏం కొట్టుకుండు?
ఇంతగా ఆ పిల్లగాడు ఎవరయ్యా? ఆ పిల్లగాడు ఎవరు?
ఆ పిల్లగాడి వాళ్ళంటే నేను చెప్పా, ఆ కళ వచ్చింది, ఆ కళ లోపల అనిపించింది పిల్లగాడు ఎంతో ముద్దుకున్నాడు. అబ్బా ఏ అరే ఓ బిత్తిరిదా అని పిచ్చి దెంపడి పడ్డట్టు పడుతుంది రాయబడి.
ఓ తాత, ఓ ముసలోడా, ఓ ముసలి గుంజిగా
నేను పోతాను నాయబడి అత్త ఎంత దూరం వస్తావే? నేను ముసలోడు దొరికిన ఆయన వచ్చాడు అని.
తగ్గ పిల్లగాడు ఎవరు అంటాను.
ఆ పిల్లగాడి గురించి నీకెందుకమ్మా?
నువ్వు మొగోనివి, మొగోని మీద మొగోనికి గంత ప్రేమ ఉంటే నేను ఆడదాన్ని, ఆడదాన్ని పుట్టి అవతారం ఎత్తి రాజుల ఇళ్ళల్లో పుట్టి రంభసాని మొలకనై నువ్వు ఎప్పేటిగా పిల్లగాన్ని తీసుకచ్చుకొని అమరలోకం లోపల రతి ప్రేమ అయ్యని ఈ జన్మెందుకయ్యనాది. ఆ పిల్లగాడు ఎక్కడుండో చెప్పు, ఇదే క్షణం అంది వెళ్ళిపోతా తీసుకొచ్చుకుంటానయ్యా.
నువ్వు పోతావా?
అవును.
నీతో అవుతుందా?
అవుతుంది.
చెప్పాలనా? ఇక్కడ కాదు అక్కడ కాదు, భూలోక నగరం ఢిల్లీ హస్తినాపురి పట్టణం వేలేది పంచపాండవులు. పెద్దవాడు ధర్మరాజు, అర్జున, భీమ, నకుల, సహదేవ. నకుల మహారాజు పొన్నమాదేవి అన్న కొడుకు రాజు రంపాల రాజు. అంత ముద్దు ఉన్నాడే రంబో ఓ రంబా.
పోతన పోతనా పోతనా, ఇక నేను పోతనా పోతన్నా.
పోతన్నావు గాని ఓ పిల్ల, పోతన్నావు గాని పిల్ల, చెప్పేది చెప్పంగా నా అక్కడ అయిపోయిందట, ఉరుకుతానని ఉరుకుతాను. ఆ పండు ఎంగిలి పండు అయిపోయింది.
ఏమైంది?
అరే ఆ పిల్లగానికి లగ్గం అయిందమ్మా.
అంటే
లగ్గం అయింది, 4 వద్దుల్లో నాగవెల్లి ఉన్నది. లగ్గమైన పిల్లగాన్ని తెచ్చుకొని నువ్వేం చేసుకుంటావమ్మా?
నాగవెల్లి ఆడదా?
అట్లా లొల్లి ఊరుమన్నా
ఓ దేవా నారదుడా. చలో. నాగవెల్లి ఆడదా? చల్ చలో ఓ దేవా నారదుడా. గణపూరి తాలూకా ఢిల్లీ హస్తినాపురి పట్నం నేనెళ్ళి పోతనయ్యా. రాజు రంపాల రాజు నేను కూడా తీసుకొచ్చి లక్క కోరల మాల మీద ఉన్న పిల్లగానినైనా అమరలోకం తీసుకొచ్చి అద్దాల మేడ మీద నాగవెల్లి ఆడదా. అయ్యా ఓ తాత నారదుడా.
రంబా రంబాను
ఇక పోతన పోతన పోతానా, ఇక నేను పోతానా పోతాను జరుగురా.
పొల్లాగదట లేదు. చూసేవా లగ్గం అయింది, ఆగలి కాలేదు.
అట్లా అవుతాయి.